అందరికీ నమస్కారం అండి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అండ్ మా ఆర్టిస్టులు టెక్నీషియన్లు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ నాని వచ్చినందుకు అండ్ ఇబ్బందిగా ఉంటుంది ఎందుకంటే మోర్ లైక్ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నాకు ప్రతిసారి ఇలాగ థ్యాంక్ యూ చెప్పడం ఇబ్బందిగా ఉంటుంది సో బట్ ఈజ్ ఆల్వేస్ దేఫ్ ఫర్ మీ మా జర్నీ టూ థౌజండ్ ఎయిట్లో ఒక ఈవెంట్లో కలిసాం ఇంకా అక్కడి నుంచి మేము మా ఫ్రెండ్షిప్ అలా ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కొనసాగుతుంది అండ్ ఈజ్ ఆల్వేస్ బీన్ సపోర్టివ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ ఎస్పెషలీ నా లో టైమ్స్లో ఉన్నప్పుడు నన్ను బాగా ఒక మనిషికి ఎవరికన్నా ధైర్యం కావాలి ఆ ధైర్యం ఇచ్చింది నాని నాకు చాలా సార్లు సో థ్యాంక్ యూ ఫర్ దాట్ అండ్ థ్యాంక్ యూ ఫర్ బీన్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ అండ్ వెరీ గుడ్ వెల్ విష గెస్ట్ కదా బాబాయ్ కొంచెం మాట్లాడాలి నేను గురించి అలాగే అందరికీ అందరితో అండి మా ఆర్టిస్టులతో మొదలు పెడతాను రోషన్ యూ హ్యావ్ ఎ వెరీ బ్రైట్ ఫ్యూచర్ యు ఆర్ వెరీ టాలెంటెడ్ యాక్టర్ చూసి రాసి పెట్టుకోండి పది పది సంవత్సరాల తర్వాత ఈ అబ్బాయి పెద్ద స్టార్ అవుతాడు అండ్ అంకిత్ బౌన్సర్స్ ఇంత తోచేసారన్నో ఇప్పుడు బౌన్సర్స్ ఆపలేదన్నో ఒకరోజు వస్తుంది బౌన్సర్స్ నీ అంటే నీ ముందు నలుగురు బౌన్సర్స్ ఉంటారు నిన్ను ప్ర ఎవరు నీ దగ్గరికి రాకుండా చూసుకుంటానికి ఆ టైం కూడా వస్తుంది బికాజ్ యూ దాట్ ఫ్యాంటాస్టిక్ యాక్టర్ జయరామ్ గారు అంటే ఆ క్యారెక్టర్ మీద కోపంతో అలా బిహేవ్ చేస్తాను కానీ అంటే మీతో ఫ్రెండ్లీగా ఉంటే అంటే మా మా డైరెక్టర్ గారు ఏం చెప్పారంటే సార్ ఆయన ఫాదర్ అంటే ఆయన అంటే మీకు ఇష్టం ఉండదు సార్ అంటే మనకు ఆయన జనరల్గా కూడా ఏంటంటే నేను నవ్వుతుంటే సార్ సీరియస్ సిచ్యువేషన్లో మీరు నవ్వకూడదు సార్ సీరియస్ సీన్ సార్ ఆ మూడ్ నుంచి బయటకు అన్నారు సో అందుకనే ఆ మూడు రోజులు ఆ మూడ్లో ఉన్నాను కానీ అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలని ఇది కాదు ఇట్ వాస్ ప్లజర్ వర్కింగ్ విత్ యూ సార్ అండ్ అలాగే ప్రవీణ్ గారు మా మీ అందరు రాజుగారు అని పిలుస్తాను నేను సో వెరీ ఫెంటాస్టిక్ యాక్టర్ అండ్ ఈ సినిమాలో చాలా మోడలేషన్ కూడా చాలా కొత్తగా చేశాడు అండ్ రాజా గారు నా గురించి మాట్లాడలేదు కాబట్టి నేను కూడా మీ గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు ప్రీ రిలీజ్లో మాట్లాడతాను అండ్ సుబ్బు గారు అంటే ఈ సినిమా జనరల్గా ఏంటంటేనండి ఒక పర్సన్ అంటే కసితో చేశాడు అది అంటారు కదండి ఈయన దాకోసం దాదాపు రెండున్నర సంవత్సరాలు ఈ సినిమా నాకు కథ రెండున్నర సంవత్సరాల ముందు చెప్పడం జరిగింది అప్పటి నుంచి ఏదో అనుకోకుండా నా వేరే సినిమాలు కమిట్ అవ్వటం అది ఫినిష్ అవ్వటం అలా వెయిట్ చేయాల్సి వచ్చింది బట్ ఈ రెండు సంవత్సరాలు ఏ రోజు టైం వేస్ట్ చేసుకోకుండా ప్రతిది ప్రతి డిపార్ట్మెంట్ మ్యూజిక్ ఎలా ఉండాలి సౌండ్ ఎలా ఉండాలి ఆర్టిస్టులు ఎలా ఉండాలి పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి కాస్ట్యూమ్స్ ఎలా ఉండాలి అన్ని ప్రతిదీ చేసుకున్నారు అండ్ ఆయన ఏదైతే కథ చెప్పారు అదే కథ తీశారు ఎంత బాగా చెప్పారు అంత బాగా తీశారు సో థ్యాంక్ యూ సుబ్బు గారు మై క్యాప్టెన్ లవ్ యూ అండ్ ఆల్ ద టెక్నీషియన్స్ ప్రసాద్ గారికి బ్రహ్మకడలి గారికి రిచర్డ్ మా డిఓపి ఈ విజువల్స్ ఇంత బాగా రావడానికి కారణం ఫాస్ట్గా అంత అట్ ద సేమ్ టైం అంటే మేము అరవై రోజులు అనుకున్న సినిమా యాభై ఏడు రోజుల్లో ఫినిష్ చేసాం సో దానికి కారణం వన్ ఆఫ్ ద రీజన్ రిచర్డ్ గారు సో ఆయన లేరు మెడ్రాస్లో ఉన్నారు సో థ్యాంక్ యూ అండ్ వన్ ఆఫ్ ద బ్యాక్ బోన్ ఆఫ్ ద ఫిల్మ్ విశాల్ చంద్రశేఖర్ మీరు చూశారు అండ్ ఇప్పటివరకు ఆయన ఒక క్లాసిక్ సీతారామం ఇలాంటి మ్యూజిక్ అన్ని ఉన్నారు ఫర్ ద ఫస్ట్ టైం ఆయన కంఫర్ట్ జోన్ నుంచి వచ్చి సో కొత్త సౌండింగ్ ఇచ్చారు సో డెఫినెట్గా ఈ సినిమా మీరు ఇరవై తారీఖు చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అండ్ ఈ అంటే నేను నాంది సినిమా తర్వాత చాలా కాన్ఫిడెంట్గా అంటే ఏదో సినిమా అంటే డెఫినెట్గా రిలీజ్ ఉంటే వారం ముందు టెన్షన్ వస్తుంది ఈ ఈసారి మాత్రం టెన్షన్ లేకుండా ఎందుకంటే ఏదో కొట్టేసాం హిట్ కొట్టేసాం ఇదేదో సక్సెస్ మీట్ లాగా ఉంది కానీ నాకు సినిమా రిలీజ్ అవుతుంది నాకు టెన్షన్ లేదు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ హు బీన్ పార్ట్ ఆఫ్ బచ్చల అండ్ థ్యాంక్ యూ ఫర్ ద ప్రెస్ ప్రింట్ అండ్ ఎవ్రీ వన్ హాస్ కమ్ హియర్ టు సపోర్ట్ మీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫ్యాంటాస్టిక్ యాక్టర్ అంటే అమ్మాయి ఒక మాకు బై అంటే ఫస్ట్ రెండు రోజులు చేసింది దాని తర్వాత చెప్తాను నా సంఘటన చెప్పేస్తాను నాని కూడా జరిగే సో ఫస్ట్ మేము లాస్ట్ ఇయర్ డిసెంబర్లో సినిమా స్టార్ట్ చేయడం జరిగింది ఒక వన్ వీక్ షెడ్యూల్ చేస్తే అమ్మాయి రెండు రోజులు షూటింగ్ చేసింది దాని తర్వాత నేను నా స్వామి రంగ ప్రమోషన్స్ నేను బిజీ అయిపోయాను హనుమాన్ ఫంక్షన్లో బిజీ అయిపోయింది సినిమా పెద్ద హిట్ అయిపోయింది హనుమాన్ ఫోన్లు ఎత్తట్లేదు ఇప్పుడు డేట్లు ఏంటి చేస్తుందా చేయదా అని తర్వాత తెలిసింది ఏంటంటే అమెరికా యుఎస్ హనుమాన్ సక్సెస్ దాన్ని ఏమంటారు ప్రమోషన్స్ కోసం యుఎస్ వెళ్ళిందంట అంత ఫోన్ ఆఫ్ చేసిందంట వచ్చిన తర్వాత తీసింది ఆ మూడు రోజులు మా నాలుగు రోజులు పాప మా డైరెక్టర్ అంత ఫీల్ అయ్యాడంటే ఆయన గర్ల్ ఫ్రెండ్ వదిలినప్పుడు కూడా అంత ఫీల్ అయ్యి ఉంటాడు అంత భయపడిపోయాడు ఆయన అసలు ఏమైపోతుంది సార్ ఇప్పుడు మన సినిమా ఏమైపోతుంది వెయిట్ చేయండి సార్ వెయిట్ చేయండి అన్నారు సో థ్యాంక్ యూ ఫర్ మీ సచ్ స్వీట్ కోస్టార్ అండ్ ఈ సినిమాలో చాలా సటిల్గా చాలా అంటే ఎక్కువ డైలాగ్స్ ఉండవు కానీ తనకి చాలా ఎక్స్ప్రెషన్స్ తోటి అవతల వాళ్ళకి అది కన్వే అవ్వాలి సో చాలా బాగా కన్వే చేస్తారు సార్ అండ్ యవ వెరీ బ్రైట్ ఫ్యూచర్ ఆల్ ద బెస్ట్ అమృతం సూపర్ థ్యాంక్ యూ